మున్సిపల్ కార్మికుల సమ్మెతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనంతపురం గుత్తి పట్టణంలో రోడ్లపై చెత్తా చెదారం పేరుకుపోయింది. తీవ్ర దుర్గంధం వస్తూ ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మున్సిపల్ కార్మికుల సమ్మె నేటితో మూడో రోజుకు చేరుకుంది. సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగాల్ని రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నారు. తమ డిమాండ్లను నెరవేర్చకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మా యూనియన్ తరపున తెలియజేయడం ఏమనగా, మేము గొంతెమ్మ కోరికలు అయితే కోరుకోవడం లేదు. గతంలో మీరు పాదయాత్రలో కానీ అసెంబ్లీలో కానీ కాంట్రాక్ట్ వర్కర్లని పర్మనెంట్ చేస్తాము, సమాన పనికి సమాన వేతనం ఇస్తామన్న దాని మీదనే ఈ పొద్దు మేము ఈ పోరాటం చేస్తున్నాం. ఇది కూడా మూడో రోజుకు వచ్చినా కనీసం మా జిల్లా రాష్ట్ర నాయకుల్ని చర్చలకు కూడా పిలిచడం లేదు. మీరు దయచేసి చర్చలు ఈ రోజన్నా సఫలమవుతాయని నమ్ముతున్నాము. లేకున్నాచో ఇది ఇంకా వి విస్తృతంగా తయారు చేసి ఇంకా ముందుకు పోతామని కూడా మేము ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాము. మేమైతే సమాన పనికి సమాన వేతనము పదహైదు వేల రూపాయలతో మేము జీవనం సాగించాలంటే ఈ రేట్లలో చాలా కష్టం అయిపోతుంది. కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడినాం, అది అందరికీ తెలుసు, రాష్ట్రానికి తెలుసు, దేశానికి తెలుసు. సాక్షాత్తు ప్రియం సీఎం అయినా పిఎం అయినా వాళ్ళు కూడా గౌరవించి పాదశుద్ధ కార్మికులకు పాద పాదాలకు కడిగి నీళ్లు చల్లుకోవడం కూడా జరిగింది నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అత్యవసర పరిస్థితుల్లో మేము పనికి వస్తున్నాం కాబట్టి మమ్మల్ని గమనించి మాకు సమా సమానమైన న్యాయం చేయవలసిందిగా ఈ తరపున మీ మీడియా తరపున, పేపర్ల తరపున, వాళ్ళ తరపున కూడా మేము మేము కోరుకోవడమైనది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రజలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె మూడో రోజుకి చేరింది. కావున మన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిగా మన కార్మికుల పైన దండయాత్ర జరుపుతున్నారు. కావున మూడో సమ్మె మూడో రోజు జరిగినా గానీ మా కార్మికులు మా నాయకులను చర్చలకు పిలిచడం లేదు. ఇదే విధంగా జరిగితే కార్మికులంతా నిరవ సమ్మెలో ఉధృతం చేస్తామని కార్మికులందరికీ మొత్తము విధులు లేక మొత్తం బంద్ చేసేసి స్ట్రీట్ లైట్లు కానీ వాటర్ సప్లై కానీ మొత్తం అన్ని బంద్ చేసేసి ఈ సమ్మెలో పాల్గొంటాము. అదే విధంగా కార్మికుల పైన కార్మికుల పైన దాడికి దిగినా గానీ ఏదైనా కానీ జరిగినా గానీ ఈ ప్రభుత్వాందే బాధ్యత.
మాకి పాదయాత్రలో జగన్ వచ్చి హామీ ఇచ్చినాడు, మీకు పర్మనెంట్ చేస్తాను, రెగ్యులర్ చేస్తాను, జీతాలు పెంచుతాను అని. ఇంతవరకు అయింది, ప్రభుత్వం అయిపోయాక వచ్చినా కూడా మాకు ఏమి కూడా స్పందన లేదు. పద్దెనిమిది వేస్తే మేము పిఎఫ్ ఎత్తే వాళ్ళు మేము అయిపోతుంది. ఎవరెవరికో పెంచుతున్నాడు కానీ బయట వాళ్ళకి అందరికీ మమ్మల్ని కాళ్ళు మొక్కి మిమ్మల్ని మీ నీళ్ళు మా నెత్తిన చల్లుకుంటామని ఇంతవరకు మాకు ఏమీ కూడా చేయలే. ఇంకెందుకు ఈ ప్రభుత్వం నమ్మాలా మేము? ఇంతవరకు కూడా ఏమీ కూడా చేయడం లేదు.
నువ్వు హామీలు ఇచ్చినట్టు నెరవేరిస్తే అప్పుడు మేము జగనన్నాన్ని నిన్ను నమ్ముతాము, లేకపోతే యాది నమ్మేది కూడా లేదు. ఇంకా ఇప్పటికన్నా దిగొచ్చి మా సమస్యలు తీరుస్తావని నమ్ముతున్నాం మేము. మా ప్రధానమైన డిమాండ్లు మాకు రెగ్యులర్ చేయాలా, మిగతా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, లేదంటే ఇంకా అన్ని బంద్ చేస్తాం. పర్మిట్లు మటుకు చేయాల్సింది అందరికీ. ఇన్నేళ్ళ నుంచి చేసే వాళ్ళు కూడా ఉండారు. వాళ్ళు ముసలోళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు కూడా ఇదే పనులకే ఇదైపోతున్నారే కానీ ఇంతవరకు ఏంది ఏమీ లేదు. మా ఇంట్లో పిల్ల పదహైదు వేలు జీతంకి ఏమవుతుంది? పిల్లలు చదివించుకోవాలా, లేదంటే పిల్లలకి స్కూల్కి.